నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ నందు నూతనంగా పాలకవర్గ మార్కెట్ కమిటీ చైర్మన్ గా వావిళ్ళ మనీల సంజీవ్ యాదవ్, కల్వకుర్తి మార్కెట్ చైర్మన్ గా మరియు 14 మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ మన ప్రాంతవాసి పాలమూరు ముద్దుబిడ్డకు 70 ఏళ్ల తర్వాత సీఎంగా అవకాశం వచ్చింది. గత ప్రభుత్వం అభివృద్ధి పనుల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఆయన అన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సహకరిస్తామని, అదేవిధంగా 1,00,000 రూపాయల రుణమాఫీ, 2 లక్షల రూపాయల రుణమాఫీలు కొందరికి జరిగాయి, మరికొందరికి జరగలేదు. ఇకపై అందరికీ సమానత్వంగా జరిగేలా చూస్తామని, అదేవిధంగా పాల ఉత్పత్తిదారులకు రైతుల రుణమాఫీ ఇలాంటి పెండింగ్ పనులు మరి ఏమీ లేకుండా తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి, రాష్ట్ర పొల్యూషన్ మెంబర్ సభ్యులు ఠాకూర్ బాలాజీ సింగ్, పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు బచ్చు రామకృష్ణ, మోతీలాల్, చెమ్మల శ్రీకాంత్ రెడ్డి, భూపతి రెడ్డి, మాజీ ఎంపీపీ శ్రీనివాసరెడ్డి, వెల్లడం మాజీ జడ్పీటీసీ వెంకటప్ప, ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి తదితరులు ఉన్నారు.
నాయకుడు పెద్దలు నారాయణ గారు, కసిరెడ్డి బ్రిలియంట్ నారాయణ రెడ్డి గారు, అట్లాగే మరో యువ శాసనసభ్యులు నాగర్ కర్నూలు డాక్టర్ రాజేష్ రెడ్డి గారు, అట్లాగే మరి నాడు నూతనంగా
అభివృద్ధి కోసం పనిచేస్తున్న ఒక గొప్ప వ్యక్తిని, ఒక మంచి నాయకుడిని ఈరోజు వైస్ చైర్మన్గా నియమించినందుకు పెద్దలు అచ్చంపేట శాసనసభ్యులు వంశీకృష్ణ గారు కూడా మా ప్రాంత తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
చూసినా జరిగింది కాబట్టి మా ఆవేదన తెలియజేసుకుంటున్నాం. ఎన్నోసార్లు చూసినాం, అందరు ఎమ్మడి తిరిగినాం, కానీ మాకు ఎలాంటి మీకు సరిగా చూడలేకపోయినాం. ఈ ఎమ్మడి ఉండి మా కష్ట జీవితం మా కార్యకర్త నమ్ముకున్నోనికి ఎలా ఉంటారని చెప్పేసి నా కళ్ళతో చూసినాం కాబట్టి మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. మాకు ఇంత అతి తొందరలో మాకు ఈ అవకాశం దక్కించినందుకు, బీసీలకు అవకాశం దక్కించినందుకు, అదే ప్రత్యేకంగా యాదవ్ కుల సోదరులకి అవకాశం దక్కించినందుకు మీకు.
లేకపోవడానికి రీజన్ ఢిల్లీలో మరి సెషన్స్ అవుతున్నాయి. మన కోసానికి, మన ప్రాంత అభివృద్ధి కోసానికి, నిధులు తేవడం కోసానికి ఏదైనా అనుకోండి, అక్కడ వారు పార్లమెంట్ విజయ్ కుమార్ గారు చెప్పినటువంటి ప్రతిదీ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలుసు. మోతీలాల్ గారు కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్.
ఆధ్వర్యం లోపల మన ఎమ్మెల్యే గారు కూడా అదేవిధంగా తాలూకాలో పనిచేస్తున్నారు.
డాక్టర్ రాజేష్ రెడ్డి నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈనాటి పాలక మండలి సభ్యులు కొత్తగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారి అందరికీ.
ఆధార్ కార్డులో తప్పుందని చెప్పి ఒక పక్క నష్టపోయారు. రెండో సార్ ఆల్రెడీ 2 లక్షల రూపాయల పైన ఉందని చెప్పి ఆ రేషన్ కార్డు లేకున్నా 2 లక్షల పైన వాళ్ళు నష్టపోయారు సార్. మూడో సార్ రేషన్ కార్డు ఉండి కూడా 2 లక్షల కుటుంబంలో భార్య భర్త కొడుకు ముగ్గురు కలిసి 3 లక్షలు ఉంటే వాళ్ళు నష్టపోయారు సార్. ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో ఇందాక మేము కాంగ్రెస్ పార్టీ తప్ప మాకు ఇంకో పార్టీ తెలియదు సార్. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి అంటే ఖచ్చితంగా జూపల్లి కృష్ణారావు సార్, మా కసిరెడ్డి నారాయణ రెడ్డి సార్, ఇప్పుడు రాజేష్ రెడ్డి సార్ ముగ్గురు కూడా దయచేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి మా ప్రాంతానికి మన ప్రాంతానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా సమయం ఉండదు కాబట్టి మీకు ప్రత్యేకంగా మా అందరికి అవకాశం ఉండదు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో మా అందరికీ అవకాశం దొరకదు కాబట్టి మీకు మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం సార్ మీ ముందు. ఎందుకంటే యావత్ తెలంగాణ మొత్తం కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించినటువంటి 4 మండలాల రైతాంగం ఇక్కడ ఉంది సార్. వాళ్ళందరి తరఫున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తాను సార్. ఖచ్చితంగా ఒక నెల లోపల అందరికీ కూడా 2 లక్షల రూపాయలు యాజ్ it గా 2 లక్షల రూపాయలు లోపల రైతాంగానికి అందరికీ కూడా రుణాలు మంజూరు.
అనివార్య కారణాల వల్ల చనిపోతే దహన సంస్కారాలకు అవసరమైన ఖర్చులైనా ఈ మొత్తాన్ని కూడా ఆ సొసైటీ భరిస్తూ ఆ సొసైటీ అందరినీ కూడా ఈ సమస్యని పరిష్కారం చేస్తూ ఉంది. అంటే ఎంత గొప్ప విషయం అంటే ప్రభుత్వాలు చేయలేని పని ఒక సంఘటిత సొసైటీ రైతులే సంఘటితంగా ఏర్పడి ఆ పండించిన పంట కూడా యాజ్ it ఈస్గా మార్కెట్లో పోయి అమ్మకుండా దాన్ని రైస్ మిల్ కూడా వాళ్ళకి ఆ సొసైటీకి రైస్ మిల్స్ ఉన్నాయి. అలాగే పల్లి పండిస్తే వేరుశనగ తయారు చేస్తారు, అంటే మన ఆయిల్ కానీ కోడిగా తయారు చేస్తారు. అట్లా ఏ పంట పండించినా దాన్ని ప్యాకేజీ కూడా చేస్తారు, చేసి మార్కెట్ చేసి అంటే అంతిమంగా ధర అనేది మనం ఊహించిన దానికంటే ఆల్మోస్ట్ డబ్బులు వచ్చే పరిస్థితి ఉంటుంది. మొత్తం వాళ్ళు
సభా అధ్యక్షులు వహించిన పెద్దలు మా దేవుడు సమానులైన మా కసిరెడ్డి నారాయణ సార్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులకు చేసిన మన జూపల్లి కృష్ణారావు సార్ గారికి, అదేవిధంగా రాజేష్ అన్న గారికి, అదేవిధంగా బాలాజీ అన్న గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, రాజకీయ నాయకులు, డైరెక్టర్లకు అందరికీ, పెద్ద నాతోటి అందరికీ, ముందరున్న రైతులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, విలేకరులకు, ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున పాదాభివందనలు తెలియజేసుకుంటూ, అయ్యా గత ప్రభుత్వంలో మన నారాయణ సారు, మన జూపల్లి కృష్ణ సార్ ఇద్దరు దాంట్లో పనిచేసిన అనుభవం ఉంది సార్లకు. అప్పుడు మన కల్వకుర్తి ప్రాంతానికి నీళ్లు రానికే మన కసిరెడ్డి నారాయణ సారు, జూపల్లి కృష్ణారావు సారు ఇద్దరు నిరంతరం సార్
సంజీవ్, ఓ సంజీవ్, గత 5 సంవత్సరాలు మీ ప్రభుత్వం నేను లేను.
సార్ సార్ అట్లాగా సార్, నేను మా అమ్మగారు జడ్పీటీసీ ఉన్నారు, మేము వచ్చి మీ కాల్ అంటే మీకు వచ్చి మీ చాంబర్లు అడిగితే మా మండలాన్ని కల్వకుర్తికి వంగూరు కలిసి 1,72,00,000 రూపాయలు మీరు జంగారెడ్డిపల్లిలో సాంక్షన్.
మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ సహకరిస్తే ఈ ఈ మార్కెట్ను స్టేట్లో ఫస్ట్ చేయొచ్చు. అటువంటి అవకాశం ఉంది.
కాకపోతే ఎవరొక్కరు సహకరించకుండా కాని పని. దయచేసి అందరూ సహకరిస్తే చేసినందుకు నాతో పాటు మా చైర్మన్ గారు కూడా నాలాంటి వాడే ఉన్నారు. నేను కూడా ఇటువంటి ఎవరు నేను దగ్గర రానియను, చేసి తీరుతాం, చూపిస్తాం. కాకపోతే ఏంటంటే అందరు సహకరించాలి. సహకరించకపోతే మేము చేయలేము, మాతో అది కాని పని. నా దగ్గర అటువంటిది ఏం సాధ్యమైనంత వరకు నడవదు. అదొక అంశం. ఇంకొకటి ఉంది, చారగొండ మండలం సవితల్లి పిల్లలం. కానీ మేము సవితల్లి పిల్లలం అయ్యి మాకు అక్కడ మొగడు లేకుండా అవుతున్నాడు, ఇక్కడ మొగడు లేకుండా అవుతుంది. ఏమోనంత అనుకోవాలో అర్థమవుతలేదు. ఇది అర్థం కాకుండా ఉంది మమ్మల్ని.
అంటే నేను ఇంతకుముందు 2-3 సందర్భాలు చూస్తే మా మైనార్టీ సోదరులు వచ్చి ఎప్పుడూ లొల్లి ఇలా మేబీ మార్కెట్ కమిటీలో ఎందుకు మమ్మల్ని వేస్తలేరని. ఈరోజు మేము ఎమ్మెల్యే గారికి ఆ విషయం చెప్పినప్పుడు ఇద్దరికి మొట్టమొదటిసారి కల్వకుర్తి చరిత్ర లోపలనే ఇద్దరు మైనార్టీలకు కల్వకుర్తి పట్టణం నుండి మసూద్ అనే ఒక సీనియర్ కార్యకర్తను, అదేవిధంగా జూపల్లి నుండి ముజ్జును కూడా ఈరోజు మైనార్టీలకు తగిన ప్రాధాన్యం కల్పిస్తూ ఈరోజు మార్కెట్ కమిటీ లోపల డైరెక్టర్గా నియమించడం జరిగింది. అదేవిధంగా మనం ఇంతకుముందున్న చైర్మన్లను దాదాపు లాస్ట్ టైం జరిగిన బీఆర్ఎస్ చైర్మన్లను చూసినాం, అంతకుముందున్న బీఆర్ఎస్ చైర్మన్లను చూసినాం. ఈడ ఉన్న సాహుకారుల కంటే ఈడ ఉన్న వైశ్య సోదరులకు కమిషన్ ఏజెంట్లకు కానీ ఈడ ఉన్న వ్యాపారస్తులందరూ తెలుసు. ఇంతకుముందు చైర్మన్ కాక అంతకుముందు ఆయన చైర్మన్ ఉండే, ఆయన వ్యాపారస్తులు ఎరుపోయి ఆయన పరిస్థితి 5,000, 3,000, 10,000 అంటే ఆయన పరిస్థితి అంత ఘోరంగా ఉన్న పరిస్థితి. వ్యాపారస్తులు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మొన్న రీసెంట్గా ఆయన చైర్మన్ చేస్తే ఆయన గెలిచినప్పుడే సాహుకారులకు ఒకటి పెట్టిండు, ఒక టార్గెట్.
అదేవిధంగా మరి మన పక్క మండలం గౌరవ శాసనసభ్యులు అచ్చంపేట డాక్టర్ వంశీ కృష్ణ గారి ఆశీస్సులతోటి వారు కూడా పెద్దవారు వైస్ చైర్మన్గా మరి ఈ కమిటీలో మరి స్థానం ఇచ్చినటువంటి వంశీ కృష్ణ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా పండితరావు గారికి, అదేవిధంగా ఇక్కడ ఆసీనులైనటువంటి ఇంతకు మొదలే ప్రమాణ స్వీకారం చేసినటువంటి డైరెక్టర్స్ అందరికీ, ముఖ్యంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతన్నలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు, మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పెద్దలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా అధికారులకు కూడా నా నమస్కారం. పెద్దలు మరి టైం ఇక్కడికి ఇచ్చి రావడం చాలా సంతోషం. వారికి మనందరి తరఫుకెళ్ళి కాంగ్రెస్, అదేవిధంగా ఈ
మార్కెట్ కమిటీ పాలకవర్గ ఇది సందర్భం కాబట్టి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు సర్ప్లస్ బడ్జెట్ అంటే మనం అప్పుల్లో లేము. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 7.5 లక్షల కోట్ల అప్పు జరిగింది 9.5 సంవత్సరాల్లో. ఇంత అప్పు చేసి వాళ్ళు 9.5 సంవత్సరాలు పరిపాలిస్తే ఓటు బ్యాంక్ రాజకీయం చేసిండ్రే కానీ నిజంగా రైతులకు సేవ చేయాలన్న సంకల్పం కానీ వాళ్ళ చిత్తశుద్ధి కానీ లేదు. మన దక్షిణ తెలంగాణకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నేను కుర్చీ చేసుకొని కంప్లీట్ చేస్తానన్నటువంటి కేసీఆర్ కుర్చీ కింద పడేసి కాళేశ్వరంలో 1,00,000 కోట్లు ఎంతనో నాకు ఆ సంఖ్య తెలియదు చక్కగా, కానీ తనకు కావాల్సిన ప్రాజెక్ట్ చేసుకున్నాడు, మన పాలమూరును ఎండబెట్టిండు. అంతేకాకుండా రైతు బీమా ఇవి ఏమేం చేసిన 9.5 సంవత్సరాలు ఆయన ఇచ్చింది రైతులకు 9 సార్లు మాత్రమే రైతు బీమా. దయచేసి గుర్తుపెట్టుకోవాలి, సంవత్సరానికి 2 సార్లు ఇవ్వాల్సింది 9.5 సంవత్సరాలు ఆయన ఇచ్చింది 9 సార్లు. తర్వాత 1 లక్ష వరకు రుణమాఫీ చేస్తానని చెప్పి 9.5 సంవత్సరాలు ఆయన చేసింది ఏంటంటే ఆ మీరు తీసుకున్న రుణం
నిధులను కూడా మనం కోరినట్టుగా ఒక్కొక్కటిగా వస్తూ ఉన్నాయి. మనకందరికీ తెలుసు, ఒక 15 రోజుల మొదలు 189 కోట్ల రూపాయలు ఈ రోడ్ల అభివృద్ధి కోసానికి R&B నుంచి వారు అనౌన్స్ చేసి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి చెప్పి ఇప్పించడం జరిగింది. అదేవిధంగా PR నుంచి కూడా, పంచాయతీరాజ్ నుంచి కూడా చాలా ప్రపోజల్స్ దాదాపుగా 300 పైన కోట్లకు మనం ప్రపోజల్స్ పెట్టున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, కల్వకుర్తిలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి, ప్రతి తండకు తప్పనిసరిగా రోడ్లు వేపిస్తాం, ఆ ఫండ్స్ రిలీజ్ చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు ఇప్పటికే ప్రపోజల్స్ కూడా వెళ్ళాయి, ఫైనాన్స్ లో క్లియరెన్స్ కోసం ఉన్నాయి. గౌరవ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు ఈ ప్రాంతం మీద. మరి.